వల వేసి ఒక్కొక్కసారి వలలో ఒక్క చేప కూడా పడదనమాట. అయినా కానీ మళ్ళీ ఆ వల వేస్తూ ఉండాలి. వల చినిగిపోతే మళ్ళీ దాన్ని కుట్టుకొని వల వేయాలి. అంత కష్టపడుతూ వాళ్ళు వల వేస్తూ ఉన్నారు. చేపలు పట్టడానికి వెళ్ళారు. కానీ ఒక్క చేప కూడా పడలేదంట ఆ వలలో. వాళ్ళు చాలా బాధపడి ఉంటారు కదా. ఒక నాలుగింటికంటే తెల్లారుజామున నాలుగింటికి కానీ ఐదింటికి కానీ వెళ్ళారు. మరి అంత నిద్ర అనమాట. నిద్ర మనకి ఐదింటికి నాలుగింటికి మంచి నిద్ర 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 టయానికి చేపలు పట్టడానికి వెళ్ళారు. ఎందుకంటే కుటుంబంలో మరి పోషణ అంటే వాళ్ళ చేసే జాబ్ అనమాట, చేపలు పట్టే జాబ్. మరి చేపలు ఒక్క చేప కూడా పడలేదని చాలా బాధపడుతూ కూర్చొని ఉన్నారు. అక్కడికి యేసుక్రీస్తు వెళ్ళారు. వెళ్ళగానే వాళ్ళందరి వైపు చూస్తున్నారు. వాళ్ళ వైపు చూస్తూ ఉన్నారు. వాళ్ళ వైపు చూస్తూ ఉన్నప్పుడు ఒక్క చేప కూడా పడలేదు కాబట్టి ఆ ఏంటి అనుకొని బాధపడుతూ వేదన పడుతూ కూర్చున్నారు. దేవుడు అక్కడికి వెళ్ళి వల వేయండి అని అడిగాడు. వల వేయమంటే, ఇప్పుడు దాకా మేము చేపలు పట్టాము, ఒక్క చేప కూడా పడలేదు, మేము ఎలా వల వేయాలి అనకుండా మరి దేవుడు చెప్పగానే ఆయన దేవుడని కానీ ఆయన గొప్పవాడని కానీ వాళ్ళందరికీ తెలియదు. ఏదో వచ్చాడు, వల వేయమంటున్నాడు, చూద్దాం, ఒక మాట విందామని అలా వల వేశారు. వల వేయగానే, చేపల వల వేయగానే చేపలు ఆ ఆ వల కూడా చాలలేదంట. లాగటానికి పక్కన పక్కన ఉంటారు కదండి ఇంకా మరి పడవ నడిపేవాళ్ళు, వాళ్ళని కూడా హెల్ప్ అడిగారంట. ఆ చేపలను పైకి లాగలేకపోయారంట. వల నిండిపోయిందంట. నిండిపోయి వల కూడా చినిగిపోయేటట్టుగా అంత నిండుగా ఆ చేపలను చూసి వాళ్ళు ఎంత ఆనందపడి ఉంటారండి. ఒక్క చేప కూడా పడలేని ఆ బాధ, ఆ కష్టం ఉన్న వాళ్ళు అన్ని చేపలు పడితే వాళ్ళ ఫీలింగ్ ఎంత సంతోషంగా ఉండుంటారు, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంట. ఆ చేపల వైపు చూసి తర్వాత ఎవరి వైపు చూసుంటారు? దేవుడి వైపు చూశారు. వామ్మో, మేము పొద్దున్నుంచి వచ్చి వల వేస్తున్నాం కానీ ఒక్క చేప పడలేదు, ఈయన చెప్పగానే ఇన్ని చేపలు పడ్డాయంటే ఈయన గొప్పవాడు, ఈయనే దేవుడు, ఈయనతో మేము ఉండాలి, ఈయన మాట మేము వినాలి అనుకున్నారు. కాబట్టే వాళ్ళు చదువులేని పామరులంట. వాళ్ళకు చదువే లేదు. దేవుడి మాట దేవుడి మాట శ్రద్ధగా విన్నారు కాబట్టే ఈరోజు మనం చెప్పుకుంటున్నాం యేసయ్య శిష్యులు పన్నెండు మంది అని.
వాళ్ళు పరలోక రాజ్యంలో కూడా యేసయ్య పక్కనే ఉంటారంట. పన్నెండు సింహాసాలను కూడా మనము బైబిల్ గ్రంథంలో చదువుకుంటాం. చూడండి, ఎంత భాగ్యాన్ని సంపాదించుకున్నారో వాళ్ళు, ఎంతగా దేవుని కొరకు నమ్మకంగా ఉన్నారో. చివరికి వాళ్ళు ప్రాణాలు కూడా ప్రభు కొరకు ఇచ్చారు. వాళ్ళు హతసాక్షులుగా దేవుడి కొరకు మరణించారు. మరి అలా దేవుడి కొరకు మనం కూడా ఉన్నప్పుడు మన సాక్ష్యాన్ని, మన జీవితాన్ని కాపాడుకుంటే దేవుడు మనల్ని కూడా గొప్పగా వాడుకోడా? వాళ్ళు నడుస్తూ ఉంటే సాతాన్లు కూడా బయటపడుతూ ఉన్నాయంట. వాళ్ళు మాట పలికితే మాట పలకగానే ఆ మాట జరిగిపోయేదంట. రోగుల మీద చేతులు పెట్టినప్పుడు రోగాలు కూడా తగ్గిపోయినాయంట. ఎంత వరాన్ని ఇచ్చాడో దేవుడు వాళ్ళని, ఎంత మహిమ మహిమగా వాళ్ళని వాడుకున్నాడో దేవుడు. వాళ్ళు వస్తే చాలు, వాళ్ళు చేతులు పెట్టి ప్రార్థిస్తే చాలని వాళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళు అనేకులు ఉండే ఉంటారు. వాళ్ళని అంతగా దేవుడు ఆశీర్వదించాడు, ఘనపరిచారు. ఒకప్పుడు చేపలు పట్టేవాళ్ళు, దేనికి పనికిరాని వాళ్ళని, ఆ పేదవాళ్ళని, చదువు లేదు ఏమి లేదని వాళ్ళని ఎగతాళి చేస్తున్న వాళ్ళందరూ ఎక్కడెక్కడోళ్ళు వాళ్ళని చూసి ఆశ్చర్యపోయేలాగా దేవుడు వాళ్ళని దీవించాడండి.